మన్ కీ బాత్ 119వ సంచికపై ప్రత్యేక కార్యక్రమం వింటారు. అతిథి ఓరుగంటి నరేష్ కుమార్, పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలతో అనుసంధానమయ్యే ప్రత్యేక కార్యక్రమం మన్ కీ బాత్ మనసులోని మాట. దేశ సంస్కృతి, సాంప్రదాయాలు, అభివృద్ది వంటి ఎన్నో అంశాలను ఈ కార్యక్రమంలో ప్రస్తావిస్తారు ప్రధాని నరేంద్ర మోదీ. నిన్న ప్రసారమైన మన్ కీ బాత్ 119వ సంచికలో ప్రధాని ప్రస్తావించిన అంశాలపై చర్చించడానికి మనతో ఉన్నారు విశిష్ట అతిథి శ్రీ ఓరుగంటి నరేష్ కుమార్ గారు. సింబయాసిస్ టెక్నాలజీస్ విశాఖపట్నం సీఈఓగా, AP Chambers of Commerce and Industry డైరెక్టర్గా, వైజాగ్ డెవలప్మెంట్ కౌన్సిల్ ప్రెసిడెంట్గా, Advisory Board of IT Association of Andhra Pradesh చైర్మన్గా, Airport Authorities of India member of advisory కమిటీగా అనేక స్థానాల్లో విశేష సేవలందిస్తున్న శ్రీ నరేష్ కుమార్ గారిని కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తూ నమస్తే సార్.
నమస్కారం అండి. Thank you.
మన్ కీ బాత్ అనే కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలతో మమేకమవుతూ అనేక అంశాల గురించి ప్రస్తావిస్తూ చేసే ప్రత్యేకమైన కార్యక్రమం అండి. సో ఈ కార్యక్రమం అనేది ప్రజల్లో గాని, ప్రస్తుత యువతలో గాని ఎటువంటి స్పందన కలిగిస్తుంది, దేశాభివృద్ధికి ఈ కార్యక్రమం ఎటువంటి తోడ్పాటు అందిస్తుంది అనేది మీ మాటల్లో చెప్తారు.
డెఫినెట్గా అండి, నరేంద్ర మోడీ గారు, we should congratulate him అండి. He's doing a fantastic job as the Prime Minister of this country. మీరు చూస్తే ఆయన దేశానికే ప్రధానమంత్రి కాకుండా వరల్డ్లో కూడా విశ్వగురువుగా ఆయన పేరు సంపాదించారు. The best form of communication is radio అండి. So the Prime Minister choosing the radio, he can reach more than 100 crore people in the country through radio. So ప్రధానమంత్రి గారు భారతదేశానికే కాకుండా కూడా ప్రపంచానికి కూడా విశ్వగురువుగా కీర్తి ప్రతిష్టలు సంపాదించారండి. అటువంటి వ్యక్తి మాటలో నార్మల్ మనిషి, ఒక లేబరర్ కానీ, ఒక బిజినెస్ మెన్ కానీ, అన్ని రంగాల మనుషులు కూడా to hear from him directly ఆయన ఎక్స్పీరియన్సెస్, ఈ దేశంలో ఏం జరుగుతుంది, ఈ దేశంలో ఆయన ఏం చేయబోతున్నారు, ఆయన ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్సెస్ ఏంటి, ఉమెన్ ఎంపవర్ చేయాలి, యూత్ స్కిల్ చేయాలి, latest technologies in the world ఇండియాకి తీసుకురావాలి, మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ని ఇంపోర్ట్స్ తగ్గించి ఎక్స్పోర్ట్స్ పెంచుకోవాలి, is of doing business ఎలా పెంచాలి అనే కార్యక్రమాల మీద he's been successfully doing this అండి. ఇది ఇన్ఫర్మేషన్ అంతా పబ్లిక్కి పాస్ ఆన్ చేస్తూ, పబ్లిక్ ఎలాగైతే క్లీన్గా ఉండాలి, ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, మన ఉమెన్ ఎలా రెస్పెక్ట్ చేయాలి, how we can empower them, అలాగే మన ఇండియా స్పేస్లో ముందుకెళ్తుందని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఎవ్రీ ఆస్పెక్ట్ ఆయన పర్సనల్గా speaking directly to all sections of people అండి, from the poorest to the richest, male, female, children, youngsters అందరికీ కూడా అడ్రస్ చేస్తూ how we can be a rich and fit nation అని. It's a wonderful example. Normal పర్సన్కి ఆయన రీచ్ అవుట్ అవుతారు. I'm with you, మీరు నా మాట ఏంటంటే పాటు I have got feedback from all of you. ఆయన సోర్సెస్ ద్వారా ఆ ఫీడ్బ్యాక్ని మనతో షేర్ చేస్తూ, sharing his experiences, sharing his vision and sharing how India can move forward అనేది it will be highly motivating, people inspire చేస్తూ దేశాన్ని ముందుకు తీసుకెళ్తూ చేయబోయే కార్యక్రమాలు చెప్తూ ఇప్పుడు మనం ఏం చేయాలో దిశ దిశ ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ కూడా పిల్లలు పరీక్షలు చదువుకుంటున్నారన్న ఇన్స్పెక్ట్ కూడా ఆయన ఎలాగా స్ట్రెస్ తీసుకోకూడదు, పీపుల్ ఫిజికల్గా ఫిట్గా ఎలాగ అనేక అంశాల మీద ఆయన మాట్లాడి as a prime minister taking ownership of the entire country as a father figure. So అన్ని రంగాల వాళ్ళని ఇన్స్పైర్ చేసుకుంటూ అన్ని రంగాల గురించి మాట్లాడుతూ ప్రధానమంత్రి డైరెక్ట్గా మీ ఇంటికి రాలేరు కాబట్టి రేడియో ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి ఒక ఫాదరు మదరు సైకాలజిస్ట్ చేసి పనులన్నీ ప్రధానమంత్రి డైరెక్ట్గా by his voice is coming to your house appealing to the people అని ఇంతకంటే పని నాకు తెలిసి నోబడి can do అండి.
Yes.
I think వరల్డ్లో ఏ లీడర్ కూడా ఇలా చేయట్లేదండి. So that care, that concern and the information coming from the highest person, not only in the country but in the one of the most powerful leaders in the world. ఇంత ప్రతిభ తీసుకొచ్చిన ప్రధానమంత్రి గారు మీ ఇంటికి ఆయన వాయిస్ రూపంలో వచ్చి 150 కోట్ల మందికి మెసేజ్ ఇస్తూ అనేది we should all appreciate and thank the prime minister. And definitely me radio కూడా we should appreciate. ఒక దేశం బలపడతాకి, ఒక కుటుంబ వ్యవస్థ బలపడతాకి, ఒక మనిషి తను పర్సనల్గా ఎదుగుతాకి ఈ రెగ్యులర్ స్పీచెస్ అంటే మోటివేట్ అయ్యి నేను కూడా ఇలాగా ఒకరోజు I can also give a message in my office or to my family members or to my neighbourhood అన్న స్ఫూర్తి తీసుకుంటే that will be the biggest inspiration for everybody who's listening to this broadcast అండి.
మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ 104 ఉపగ్రహాల్ని ఒకేసారి మనం నింగిలోకి పంపగలిగాము, అంతటి ప్రతిభ కలిగిన దేశం అని తెలియచేస్తూ అతి తక్కువ సమయంలో వందల స్టార్టప్లు అంతరిక్ష రంగంలో ప్రారంభించాము. అలాగే ప్రైవేటు భాగస్వామ్యాన్ని కూడా మనం ఆహ్వానిస్తూ అంతరిక్ష రంగంలో ముందు ముందుకు దూసుకెళ్ళిపోతున్నాం అన్నారు. సో ఈ అంతరిక్ష రంగంలో మన భారతదేశం ప్రస్తుత పరిస్థితి మీరు ఒకసారి వివరిస్తారా?
అన్నిటికంటే మనకు ప్రివిలేజ్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఉంటూ శ్రీహరికోట అని మన తిరుపతి పక్కనే ఉంది, 100 kilometers from Tirupati, it's an island.
అవును.
మన స్పేస్ లాంచ్ వెహికల్స్ అన్ని అక్కడి నుంచి వెళ్తారండి. ఈ PSLV 37 అన్న మీరు చెప్పిన ఇందాక 104 ఉపగ్రహాలు 104 శాటిలైట్స్ లాంచ్ చేశారు. ఇందులో ఇండియన్ శాటిలైట్స్ మూడేనండి. మిగతా అన్ని ఇతర దేశాల వాళ్ళు మన టెక్నాలజీని మన ప్రతిభని గుర్తించి మేము చేయలేము ఈ పని, మీరు మాకంటా బాగా, మాకంటా తక్కువ ఖర్చులో, మాకంటే ఎఫిషియెంట్గా మీరు లాంచ్ చేయగలరని అనేక దేశాలు నమ్మి భారతదేశానికి అప్పచెప్పిన టాస్క్ అండి ఇది. ఎలాగైతే కుంభమేళా జరుపుతుందో పాటు సేమ్ ఈ కుంభమేళా జరిగిన నేషనే is also going to the moon and space. శ్రీహరికోటలో they're building a new rocket launcher facility అండి. ఇప్పుడు 2 రాకెట్ లాంచింగ్ స్టేషన్స్ ఉన్నాయండి శ్రీహరికోటలో. లాస్ట్ మంతే శ్రీహరికోటకి 4,000 కోట్లు శాంక్షన్ చేశారండి. శ్రీహరికోటలో ఉంది స్పేస్ పోర్ట్, ఒక ప్లానెట్ నుంచి ఇంకొక ప్లానెట్కి వెళ్తాకే. సో దీనికి 4,000 కోట్లు శాంక్షన్ చేసి ఇక్కడ డెవలప్ చేస్తున్న టెక్నాలజీ మీరు ఆలోచించాలి ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నాయి. ప్రపంచంలోనే మనకంటే అడ్వాన్స్డ్ గా ఓన్లీ 2-3 దేశాలు ఉన్నాయండి. ఉంది యుఎస్ ఒకటి, రష్యా అండి, చైనా తప్ప ఇంకెవరో మన దరిదాపుల్లో కూడా లేరండి. మిగతా కంట్రీలు అందరూ మన హెల్ప్ తీసుకునే వాళ్ళే. సో అంత అడ్వాన్స్డ్ ఉన్నాం. ప్రధానమంత్రి గారు ఏంటంటే ఫోకస్ ప్రైవేట్ రంగాన్ని కూడా దీంట్లో ప్రోత్సహిస్తాం, స్పేస్ స్టార్ట్అప్స్ కూడా ప్రోత్సహిస్తాం, వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తాం, వాళ్ళకి seed capital funding. It can be startup supporting space also. అన్ని రాకెట్ లాంచ్ దానికి కావాల్సిన బోల్డ్ ఎక్విప్మెంట్ ఉంటాయి, ఎక్విప్మెంట్ కి హెల్ప్ చేస్తాయి. ఇది ప్రయారిటీ సెక్టర్ అని ప్రధానమంత్రి చెప్పగానే banks will come forward to lend అని. ప్రధానమంత్రి గారు డ్రీమ్ ఏంటంటే అమెరికాలో ఎలాన్ మస్క్ గారు ఎలాగైతే శాటిలైట్స్ లాంచ్ చేస్తున్నారో ఇండియా నుంచి కూడా వాళ్ళు ఇద్దరు ముగ్గురు తయారయ్యి ఇస్రోతో పాటు కాంప్లిమెంట్ అయ్యి can we have the next private startups launching satellites, public private partnerships కూడా తోడై యంగ్ స్టార్టప్స్ కూడా తోడైతే టోటల్ ఎకో సిస్టమ్ వస్తుంది. సింగిల్గా ఇండియా డెవలప్ అయింది, ఇవన్నీ ఓపెన్ అప్ చేస్తే ఎంత పొటెన్షియల్ ఉంటుందో మీరు ఊహించండి. రోజు యువతలో సైంటిస్టులుగా రండి, దేశాన్ని పేట్రియాటిక్గా అవ్వండి. ఫస్ట్ అవేర్నెస్ అండి. సో ఫస్ట్ స్టెప్ ఆయన చేశారు అవేర్నెస్, బడ్జెట్లో అలొకేషన్స్ చేశారు. The entire system will develop and India will become the one of the biggest, it is already one of the biggest players, the biggest player in the world అయ్యే అవకాశాలు తొందరగా ఉంటాయి. పూర్వం ఎందుకు జరగలేదంటే because private people didn't participate, only government participate. ఇప్పుడు now it's open to the private also, you can unleash storm అండి. India will become a super power once all this comes into actual play అండి.
ఓకే సార్, అలాగే ఇప్పుడు IT రంగం అనగానే ఇప్పుడు ప్రస్తుతం వినిపిస్తున్న మాట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ.
అవునండి,
సో ఈ కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి కూడా మాట్లాడారు ఈసారి మన ప్రధాని గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో.
ప్రధానమంత్రి గారు.
అయితే ప్రజల్లో చాలా అపోహలు ఉన్నాయి కదండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే మనుషుల ప్రైవసీ పోతుంది, అలాగే వాళ్ళ ఉద్యోగాలు కూడా పోయే ఛాన్సెస్ ఉన్నాయని. ఒక ప్రముఖ IT సంస్థ సీఈఓగా మరి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి వాటి యూజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ కూడా ఉండొచ్చు, వాటి గురించి ఏం చెప్తారు?
డౌట్ ఏంటంటే ఏఐ వస్తే వల్ల జాబ్స్ పోతాయి, ఏఐ అనేది మన మేధాశక్తికి మించింది, మన ఉద్యోగాలు పోగొట్టేది అని ఒక అపోహ. That is the understanding. ఇంతకుముందు మాన్యువల్గా మనం టైప్ రైటర్ వాడేవాళ్ళం, టైపింగ్ చేసుకునేవారు. And then computers came in, then internet was connected. Internet connect అయినప్పుడు ఫైల్ మూవ్మెంట్ కూడా పర్సనల్గా వెళ్ళవక్కర్లేకుండా సరే కంప్యూటర్ టు కంప్యూటర్ వెళ్ళిపోయేదండి. అందరికీ చాలా అపోహ ఉంది కంప్యూటరైజేషన్ వల్ల, ఎస్పెషల్లీ బ్యాంక్స్లో బ్యాంక్స్ కంప్యూటరైజేషన్ చేయడం వల్ల జాబ్స్ పోతాయి అనే అపోహతో చాలా మంది కంప్యూటర్స్ని వ్యతిరేకించారండి. But if you see what happened because of computers అండి, they empowered themself, learn the skills. India నుంచి అమెరికా వెళ్ళి, ఇతర దేశాలు వెళ్ళి, so all of them are earning money which they were never earned కదండి. It has brought a revolution in the lifes of people అండి. జాబ్స్ పోలేదండి. It is created a new breed of class. Computer వల్ల ఉద్యోగం పోయిందని ఎవరన్నారా? ఎంతమంది ఎంపవర్ అయ్యారు మీరు చెప్పండి. సో అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే అలా ప్రోగ్రామ్ రాస్తారండి, ఏంటి ఉన్న డేటా నుంచి ఎంత ఫాస్ట్గా మనం బయటికి రిజల్ట్ తీయగలమని. ఇంత పాపులేషన్ దగ్గర ఉన్న డేటా కనుక మనం యూటిలైజ్ చేస్తే we can produce miracles అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ మెడికల్ రీసెర్చ్లో అయితే మొన్న ట్రంప్ గారు చెప్పిన మాటలు ఒరకల్ సీఈఓ అని పిలిచి అడిగారు ఏమేం చేయొచ్చని. ఆయన ఏమన్నారంటే ఇప్పుడు క్యాన్సర్కి ఒక మెడిసిన్ వస్తే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి బ్లడ్ టైప్ ఒక్కొక్క ఇది ఉంటుంది. ఇప్పుడు క్యాన్సర్ మెడిసిన్ జనరల్గా ఇచ్చేస్తారు కదండి. అలా కాకుండా ఆయన ఏమంటున్నారంటే ఏఐ ద్వారా మీ బ్లడ్ శాంపుల్ తీసుకుని 48 అవర్స్లో మీకు కస్టమైజ్డ్ వ్యాక్సిన్ ఇస్తా ఉంటున్నారండి. కస్టమైజ్డ్. ఇప్పుడు సపోజ్ మీ బ్లడ్ ఎలా ఉంటుందో తెలియదు, మీ లివర్ ఎలా పనిచేస్తుందో తెలియదు, మీ ఫిజికల్ పారామీటర్స్ తెలుసు, నా ఫిజికల్ పారామీటర్స్ వేరు, వేరే ఎథనిక్ గ్రూప్స్ పారామీటర్స్ వేరేగా ఉంటాయి. ఒక్కొక్క జబ్బుకి జనరల్ మెడిసిన్ ఇస్తున్నారు కానీ it is not customized to the particular body need అండి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందంటే every specific parameter of your body within seconds it can take the data. And మీలాంటి డేటా ప్రపంచంలో ఎంతమందికి ఉంది, వాళ్ళకి ఎంతమంది ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు ఆ డ్రగ్ ఎలా రియాక్ట్ అయింది, ఆ డేటా హిస్టారికల్ డేటా ఉంటుంది కదా, they do drug research and all. అటువంటి డేటా యూస్ చేసి సో మీ స్పెసిఫిక్ టైప్స్కి మన బాడీకి ఏది సూట్ అవుద్ది, which is most suitable అని ఒక customized vaccine, kind of revolutionary leapfrogging of medical research will happen when AI comes in అండి. ఎన్ని లైఫ్ సేవ్ అవుతాయి. They will come up with specific AI related medicines. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. మొన్న నేను I went to medical conference which was conducted in విశాఖపట్నంలోనే. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత బాగా డెవలప్ అయిపోయింది. ఇంతకుముందు మనం బ్లడ్ శాంపుల్ తీసుకుంటే, ఇప్పుడు బ్లడ్ మనం డొనేషన్ ఇస్తాకి వెళ్ళినప్పుడు కేవలం మనకు బ్లడ్ గ్రూప్ చెప్పేవారు, హిమోగ్లోబిన్ కౌంట్ చెప్పేవారు. ఇప్పుడు కొత్తగా మిషన్స్ వచ్చినాయండి which they displayed there. మనం ఒక చుక్క బ్లడ్ ఇస్తే, బ్లడ్ డొనేషన్ ఒక చుక్క తీసి అలా పక్కన పెడితే, there is built in microscope which is connected with internet అండి. ఈ చుక్కను చూసి ఫోటోగ్రాఫ్ తీసి మైక్రోస్కోప్ డేటా సెంటర్కి పంపిస్తుందండి. ఆ డేటా సెంటర్లో ఆ ఇమేజ్తో పాటు అక్కడ millions of pre programmed images, డేటాలో ఉన్న ఇమేజ్తో రీసెర్చ్ చేసి ఈ మనిషికి ఏ జబ్బులు ఉన్నాయి, ఈ బ్లడ్లో ఉన్న మైక్రోస్కోప్లో తీసిన డేటాతో ఏ క్యాన్సర్ కూడా ఉందా లేదా, he can screen you for cancer with no much cost and time loss అండి. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్ మళ్ళీ ఆ రిపోర్ట్ మీకు వచ్చేస్తుంది. So first the most important thing అందరికీ తెలియాల్సిందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కావాల్సిన డేటా అండి. వీళ్ళు ఏం చేస్తారంటే మన ఇచ్చింది ఆ డేటాతో సెకండ్స్లో మ్యాచ్ చేసేస్తారు. సెకండ్స్లో, ఒక సెకండ్లో 1,00,000 మందికి మీరు బ్లడ్ శాంపుల్స్కి ఏమేమి జబ్బులు, ఎన్ని రకాల క్యాన్సర్లు ఉన్నాయో మనం ఇచ్చిన చుక్కతో ఆ లక్షని 1 మిల్లీ సెకండ్లో మ్యాచ్ చేసేసి మళ్ళీ మనకి రిపోర్ట్ వచ్చేస్తుంది. వాళ్ళకి ఏ మందు వాడితే తగ్గిపోయిందో అది కూడా వచ్చేస్తుంది. దాంతో మళ్ళీ కస్టమైజ్డ్ మెడిసిన్స్ తీసుకోవాలి. So artificial intelligence can bring in that kind of, ఇప్పుడు it will do good to the country and to the people. So the benefits of AI are huge అండి. మీరు అడిగింది డిసడ్వాంటేజ్ అంటే మైండ్ ఎప్పుడన్నా కూడా it's always can do danger కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏంటంటే రీజనింగ్ కూడా పెడుతున్నారండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు. ఇంతకుముందు ఏఐలో ఏంటంటే అది ఓన్లీ మనం చెప్పిన పనే చేసి ఊరుకునేదండి. ఇప్పుడు దానికి అడిషనల్ పవర్స్ ఇస్తున్నారు, కంప్యూటింగ్ పవర్స్ ఇచ్చి రీజనింగ్ ఇస్తున్నారు. నీకు ఇలా కనిపిస్తే ఇలాగ చెప్పని can decide like human being. That is where the danger comes in అండి. It will decide it అండి. సపోజ్ ఇప్పుడు అది ఎయిర్ క్రాఫ్ట్లో డ్రోన్ ఉందనుకోండి, డ్రోన్లో మనిషి ఎక్కక్కర్లేదు కదా, మనిషి ఎక్కలేకుండా బాంబు పెట్టేసి పంపించాను అనుకోండి డ్రోను, that will decide ఇది బాంబు వేయాలా ఏ ఎక్కలేదని. ఆ రీజనింగ్లో అక్కడ కాదు ఇక్కడే వేద్దాం అనుకుంది అనుకోండి అటు, so that it can be manipulate. So every advantage, మన పని ఈజీ కొలిది కూడా పని డేంజరస్ అయ్యే అవకాశం కూడా ఉందండి. You should build more secure systems, more hack proof systems. You should understand risks with technology. ఆ మెషిన్కి ఆ కర్మ ధర్మ అని తెలియకుండా లాజిక్ అండ్ రీజనింగ్ మీద వెళ్ళిపోద్దండి. సో అది చేసి కూడా ఏ లాజిక్ ఇస్తే ఆ లాజిక్ మీద ముందుకు వెళ్ళిపోద్దండి. That is the అది బ్యాడ్ హ్యాండ్స్లో ఉంటే డేంజర్. ఇప్పుడు రైట్ నో మన బడ్జెట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో 500 కోట్లు for development of AI in India to start with they've done it అండి. ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్లో సూపర్ పవర్ అవుతుంది. మన దగ్గర టెక్నాలజీ ఉంది, మన దగ్గర మ్యాన్ పవర్ ఉంది, ఈ కంపెనీస్ దగ్గర డబ్బు కూడా ఉందండి. ఓన్లీ థింగ్ అండ్ గవర్నమెంట్ కొంచెం ఇనిషియేటివ్ తీసుకుని చెప్తే, డైరెక్షన్ ఇస్తే డెఫినెట్లీ ఈ చైనాని యూఎస్ని బీట్ చేసి కేపబిలిటీ ఇంత స్టేజ్కి వచ్చిన వాళ్ళం ఏఐలో డెవలప్ చేయలేము. డెఫినెట్గా we will become the ఏఐలో the leader in the world అండి. వాళ్ళు మాట్లాడుతున్నారు, మనం మాట్లాడట్లేదు, కానీ మనం యాక్షన్లో ప్రధానమంత్రి దిగితే 1-1.5 ఇయర్స్లో 100% చైనాని అమెరికాని బీట్ చేసే కేపబిలిటీ మన దగ్గర ఉంది, జరిగి తీరుతుంది కూడా.
ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం మహిళల సాధికారత కోసం, వారి అభ్యున్నతి కోసం అనేక పథకాలు తీసుకొచ్చిందండి. ఇప్పుడు మార్చిలో వచ్చే మహిళా దినోత్సవం గురించి కూడా మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో మహిళల పాత్ర ప్రతి రంగంలోనూ ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా రీసెంట్గా వెళ్లిన చంద్రయాన్లో కూడా మహిళలు తమ శక్తి సామర్థ్యాలు ఏమిటి అనేది నిరూపించారు అన్నారు. మన భారతదేశంలో మహిళా సాధికారత గురించి మీరేమంటారండి?
ఇప్పుడు మీరు చూస్తే అది మొదటి నుంచి ఉంది కానండి, మనం రికగ్నైజ్ చేయట్లేదండి. More than 50% of the work force are women.
ఆడవాళ్ళు.
They are only producing the food. They are already empowered and maybe they are not acknowledged, but it's a fact కదండి. అగ్రికల్చర్ వర్క్ ఫోర్స్లో మీరు చూడండి, అగ్రికల్చర్ వర్క్ ఫోర్స్లో most of the people are women. ఐటీలో కూడా ఎనీ ఫార్మ్ ఆఫ్ IT ఇన్ని లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయినంటే 40 to 50% of the work force are women. Women in work force ఎంత పెరిగిందండి లాస్ట్ 10 ఇయర్స్లో? IT బూమ్లో మగవాళ్ళకి ఎంత అవకాశాలు ఉన్నాయో ఆడవాళ్ళకి కూడా అదే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు చార్టెడ్ అకౌంటెన్సీ ప్రొఫెషన్ తీసుకోండి, చార్టెడ్ అకౌంటెన్సీ మగవాళ్ళు ఎంతమంది ఉన్నారో అమ్మాయిలు కూడా అంతమంది ఉన్నారండి. డాక్టర్స్ తీసుకోండి, ఇన్ the medical profession ఎంతమంది లేడీస్ ఉన్నారండి? They're already. So doctors is not a male forte anymore. మీరు టాపర్స్ తీసుకుంటే, నేను I keep going to colleges, engineering colleges కదా వెళ్తూ ఉంటాను లెక్చర్స్ కదా, నేను టాపర్స్ అనేది రివార్డ్ చేస్తానండి. ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో కూడా మీరు సివిల్ ఇంజనీరింగ్ తీసుకోండి, మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకోండి, కంప్యూటర్ సైన్స్ తీసుకోండి, IT తీసుకోండి, అన్ని బ్రాంచెస్లో కూడా 80% are women toppers. అన్ని రంగాల్లోకి they have taken over. In medical profession అయితే I think women are ahead of men అండి. ఇప్పుడు మీరు పార్లమెంటేరియన్స్ తీసుకున్నా కూడా how many number of women MPs are there now? ఎంతమంది ఉండేవారండి? ఇప్పుడు ఢిల్లీ చీఫ్ మినిస్టర్ కూడా ఉమెన్కి ఇచ్చారు కదా లేటెస్ట్ నిన్న ఉమెన్ ఎంపవర్మెంట్ పార్ట్ కింద.
అవునండి.
మీరు నిర్మలా సీతారామన్ ఎగ్జాంపుల్ తీసుకోండి, as a finance minister she's coming from simple background. ఆవిడ ఇది 8th budget అండి. As a woman she has shown her mettle by presenting the 8th consecutive budget. 8 బడ్జెట్లు అండి వరుసగా వితౌట్ ఏ బ్రేక్. అంటే what is the confidence, her transparency, her hard work, her trust. ఆవిడ 20 లక్షల కోట్లు బడ్జెట్తో మొదలెట్టారండి. ఇండియన్ అవుట్లే 25 లక్షల కోట్లతో స్టార్ట్ చేశారు ఆవిడ ఫస్ట్ బడ్జెట్. ఈ బడ్జెట్ మన రిలీజ్ చేసింది 50,65,000 కోట్లు అండి. She has doubled the budget. ముందుకు నడిపిస్తారు. We have to acknowledge her credit also. And prime minister also is empowering women by believing in her. ఏదో పెట్టి పేరుకి తీసేయటం కాదు కదా, consistently backing a honest hard working person. So ఒక దేశంలో నిజాయితీగా ఒక ఇంటెలిజెన్స్తో కష్టపడి పనిచేస్తే you will be accepted. She is the most powerful lady in the country today. Women have always been in the forefront అండి. There is a scope for empowering women in physical fitness and mental toughness, and it will be very short time. ఈ రంగాల్లో ఎక్కువ వాళ్ళే కంప్లీట్గా డామినేట్ చేస్తారని అందులో నాకైతే డౌట్ లేదండి.
Okay.
And మిగతా రంగాల్లో కూడా it will take some time, but they will definitely reach there.
Hope so sir. అన్ని అంశాల గురించి ప్రస్తావిస్తారు మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ. అదే పరంపరలో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఫిజికల్ ఫిట్నెస్ ఎంత అనేది, క్రీడా శక్తి, క్రీడా నైపుణ్యం మన భారతీయుల్లో ఎంత పెంపొందించుకోవాలి అని మాట్లాడుతూ క్రీడాకారులతో సంభాషించారు, వారి మాటలు విన్నారు, వాటి గురించి చెప్పారు. అసలు ఒక దేశ శక్తికి క్రీడా శక్తి ఏ విధంగా దోహదపడుతుందంటారండి?
అది 100% ఫ్యాక్ట్ అండి. It's not only about sports అండి. Sports is a a beautiful arena where me physical fitness అంటే మీ బలం నిరూపించి ఇంటెలిజెన్స్ ఎక్కువ ఫిజికల్ ఫిట్నెస్తో how you win the battle. ఓడిపోయినా కూడా you take it gracefully. అక్కడ గెలుపోటములతో కాకుండా today you will lose, tomorrow you may win. So ఏ గేమ్లో ఉన్నా కూడా first you become mentally stronger and defeat is a part of success అని చూపించింది స్పోర్ట్స్ అండి. ఇది ఓడిపోయినా టుమారో you can win, రేపు ఓడిపోయినా మళ్ళీ you can win a bigger race. So defeat is an integral part of success అని చూపిస్తూ what kind of diet you have, what kind of water you drink, what kind of food you eat, ఎంతసేపు పడుకుంటున్నారు, ఎంతసేపు ఫిజికల్ ఫిట్నెస్ చేస్తున్నారు, is all a part of making you a stronger person, stronger human being. Unfortunately మన సిస్టంలో డబ్బుకు ప్రాధాన్యం ఇస్తాం, అర్నింగ్కి ప్రాధాన్యం ఇస్తాం వల్ల, ఈ సోషల్ మీడియాకి ప్రాధాన్యం ఇస్తే, ఈ వాట్సాప్కి, సోషల్ మీడియాకి ఈ ఫిజికల్ ఫిట్నెస్ మీద ఇంపార్టెన్స్ బాగా తగ్గిపోయిందండి. అలాగే మన స్కూల్స్లో కూడా అర్బనైజేషన్ వల్ల, కాంక్రీట్ జంగల్స్ వస్తాం వల్ల, ప్లే గ్రౌండ్స్ లేక మన కరికులంలో కూడా ఫిట్నెస్కి దానికి కావాల్సినంత ప్రాధాన్యత లేదు.
ఎస్.
కాబట్టి ప్రధానమంత్రి గారే పర్సనల్గా ఇంటర్వ్యూని అయ్యి చెప్పాల్సి వస్తుందండి. నిజంగా జరగవలసింది ఏంటంటే మన కరికులం మార్చాలండి, ఫిజికల్ ఫిట్నెస్కి చాలా ఇంపార్టెన్స్ పెంచాలండి. Because మన యోగా సిస్టమ్నే ఇంటర్నేషనల్ యోగా డేగా కూడా మార్చారు, యోగా చేయమని చెప్పారు, ఆయన చేసి చూపిస్తున్నారు. ఇంకా అంతకంటే ఆయన చేయగలిగింది ఏంటంటే ప్రతి స్కూల్కి వెళ్ళి చేయించలేరు. కానీ మీలాంటి మీడియా ద్వారా we should encourage every school and every university to make it a part of their curriculum అండి. It's not a one day thing. ఇప్పుడు సింగపూర్ ఉందనుకోండి, ఇజ్రాయెల్ ఉందనుకోండి, it's compulsory అండి. అక్కడ military training, they have to be physically fit.
అవునండి.
Maybe we have improved in the sanitation part, Swachh Bharat improve చేసాం ప్రధానంగా మెసేజ్. మేబీ ఈ ప్రధానమంత్రి గారి మెసేజ్ ఇంకా కొంచెం 4-5 సార్లు చెప్తే అయినా ఈ ఫిజికల్ ఫిట్నెస్ అనేది డెఫినెట్గా right from the quality of food we are eating to the water we are drinking, the exercise we are doing, quality sleep we are having, and having a strong mental attitude will definitely boost our physical fitness. And schools ranking కూడా based on the curriculum they have, ఒక 40 hours week ఉంటే అట్లీస్ట్ 20% ఫిజికల్ ఫిట్నెస్ మీద పెట్టారండి. ఇప్పుడు నాకు తెలిసి 5% కూడా పెట్టలే. సో 20% ఫిజికల్ ఫిట్నెస్ మీద పెడితే, including the nutrition aspect and the psychology. So I would suggest that every educational institution as part of the teaching should have a nutritionist on board, should have a psychologist on board, and also physical expert on board to continuously monitor the students on all these three parameters. And every school NSS activities, NCC activities పెంచితే వాళ్ళందరూ ఫిజికల్ ఫిట్నెస్ మీద, ఎథికల్ బిహేవియర్ మీద, హెల్పింగ్ అదర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారండి.
అవును.
ఎలా బిహేవ్ చేయాలి, ఎథిక్స్ is most important, పెద్దలకు గౌరవం ఇవ్వాలి, అండ్ ఫిజికల్ ఫిట్నెస్, ఈ రెండు మన ఎడ్యుకేషన్ సిస్టంలో తగ్గినాయండి.
అవును.
సో ప్రధానమంత్రి గారు చెప్పేది ఏంటంటే మీరు ఫిజికల్ ఫిట్నెస్తో పాటు ఎథిక్స్ అండ్ పెద్దలను గౌరవిస్తాం, becoming physically strong and mentally tough and being a kind and good human being are the prerequisites for the good world అండి, గుడ్ హ్యూమానిటీకి. ఇందాక మీరు ఏఐలో కూడా ఇలా బ్యాడ్ వాళ్ళ చేతిలోకి వెళ్తేనే ఇలాంటివి అవుతుంది. ఫిజికలీ ఫిట్, మెంటలీ స్ట్రాంగ్ అని ఉంటే they will always been asset for society అండి.
పారామీటర్లో more than 70-80% will be not reaching the ideal parameters of nutrition or psychological wellness. చాలామంది డిప్రెషన్తోని యాంగ్జైటీతో సఫర్ అవుతున్నారు. ఇదంతా పార్ట్ ఆఫ్ the thing. ఇది ఏమైపోయినా we can succeed అనేది చెప్తే that is missing అండి. That psychological counselling, ఇంతకుముందు మన పురాణంలో చెప్పిన మాటలు ఇవన్నీ కూడా if you can teach people to be mentally strong, it's okay, all this will pass, better days will come, positive attitude, good health, good food, good nutrition. నన్ను అడిగితే ఇండియాలో ఇప్పుడు highest priority, that is the priority number one, is physical fitness అండి.
ఓకే. మరి ఈ ఫిజికల్ ఫిట్నెస్ గురించి మాట్లాడుతున్నా నిన్నటి కార్యక్రమంలో ప్రధాని ఒబేసిటీ, ఊబకాయం గురించి కూడా ప్రత్యేకంగా ప్రస్తావించారు.
ఎస్,
ప్రపంచంలోనే ఒబేసిటీ అనేది పెరిగిపోతుంది, అది ప్రస్తుతం మన దేశంలో కూడా విపరీతంగా ఉంది ఒబేసిటీ అన్నారు. దీనికి ప్రధాన కారణాలు ఏంటంటారండి? ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ ప్లే గ్రౌండ్స్ లేకపోవడం అంటారా, లేకపోతే ఈ జంక్ ఫుడ్ అంటారా, ఏంటండి?
ఆల్ ఆఫ్ that అండి. ఇట్స్ ఒక కారణం కాదు, it's combination of all these things అండి. ఒకటి లైఫ్ స్టైల్ చేశాను. మనం ఇంతకుముందు గుడ్ ఫుడ్ తినేవాళ్ళం అండి. మన పూర్వం రోజుల్లో మన పూర్వీకులు చేసే ఫుడ్ ఎప్పటికప్పుడు పండుగలో మీరు చూస్తే we used to eat fresh food అండి.
అవునండి.
ఇంతకుముందు you never had a refrigerator or a microwave అండి. భగవద్గీతలో కూడా చెప్పారండి, food should be eaten within 3 hours of preparation అండి. ఏదన్నా కూడా తయారు చేసిన దాంట్లో 2-3 గంటల్లో తింటే that is good quality food. మనం ఏం చేస్తున్నాం, ఫుడ్ తయారు చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాం, ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని మైక్రోవేవ్ చేస్తున్నాం. You are destroying the quality in that food. And oils ఇంతకుముందు అవన్నీ లేవు కదండి. ఇంతకుముందు ప్యూర్ గీ వాడేవారు, పసుపు వాడేవారు. ఇవన్నీ ఇప్పుడు మీరు అన్నట్టు ఫ్రెంచ్ ఫ్రైస్ అని, లేకపోతే బర్గర్స్ అని, పిజ్జాస్ అని, కూల్ డ్రింక్స్ అని, షుగరీ డ్రింక్స్ అని, ఇవన్నీ ఇంతకుముందు మనం బెల్లం వాడేవాళ్ళం, ఇప్పుడు షుగర్ వాడుతున్నాం. ఇంతకుముందు నెయ్యి వాడేవాళ్ళం, అయితే మంచి నువ్వుల నూనె వాడేవాళ్ళం. ఇప్పుడేమో they are using refined oils. ఒకసారి హీట్ చేసిన ఆయిల్ it's lost its power అండి. So the quality of the food has gone down, physical activity has come down అండి. తర్వాత ఈ ఫోన్ వచ్చిన తర్వాత, టీవీ వచ్చిన తర్వాత, కంప్యూటర్ వచ్చిన తర్వాత, the biggest villain is the computer అండి. కంప్యూటర్, టీవీ, సెల్ ఫోన్, ఈ మూడు వస్తాం వల్ల people are addicted to that and కూర్చుని పోతున్నారు ఒక చోట. ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయిందండి. Once when physical activity has reduced and you're eating junk food and stored food, not fresh food, అక్కడే it's most cancerous. దాన్ని మనం రిఫైన్డ్ ఆయిల్ వాడుతాం, షుగర్ వాడుతున్నాం. So the body is the most sacred temple అనుకుంటే, భగవంతుడు మనలో నివసిస్తున్నాడు అనుకుంటే, what is the food we're feeding our body అండి ఆలోచిస్తే, and what is the exercise we're doing? Most of us are guilty. ఇప్పుడు most of the jobs are sedentary lifestyles. You're sitting and talking and you're on the phone or on the TV or on the computer.
అవునండి.
Computer అంటే పని చేసుకుంటున్నాం అని జస్టిఫై చేస్తున్నాం. టీవీ అంటే ఓ 1 or 2 hour entertainment కూడా లేదా అని, ఫోన్ మీద కూడా పని చేస్తున్నాం అని చెప్తే ఏదో వంకనే we're justifying that excuse and leading a sedentary lifestyle and eating poor quality of food, not drinking enough water and living in a city which is congested with polluted air. Once stress hormones kick in, automatically the body produces chemicals which will give you obesity అండి. సో ఇవన్నీ కూడా మిటిగేట్ అవ్వాలంటే కొంచెం హ్యాపీనెస్ పెంచుకుని, కొంచెం వాటర్ ఇంటేక్ పెంచి, ఇనఫ్ స్లీప్ సైకిల్ పెట్టి, సెడెంటరీ లైఫ్ స్టైల్ నుంచి మీరు యాక్టివ్ లైఫ్ స్టైల్లో కొంచెం అన్న వచ్చి, ఏదో వాకింగ్ వెళ్తాం కాదు కానీ you should be part of your life. మన వర్క్కి ఎలాగైతే ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, మన ఫుడ్ వండుతంలో కానీ తినటంలో కూడా అదే ప్రాధాన్యత మీరు ఇస్తున్నారు లేదా జనాలను అడగండి. ఇవ్వకపోతే అది డాక్టర్ అపాయింట్మెంట్కి మెడిసిన్స్కి ఇవ్వాల్సి వస్తుంది ప్రాధాన్యత. Every single person in the country should be certified physically fit and mentally strong, and then we can talk about intelligence and artificial intelligence, space research and all. God has created a beautiful system for us to దాన్ని రోజు రిపీటెడ్గా 3 సార్లు దాన్ని డ్యామేజ్ చేస్తే మరి obesity is the first warning signal, heart attack will be the next signal, and then loss of organs will be the final signal అండి.
Okay. Final. Right. So మరి ఇలాగే పర్యావరణ పరిరక్షణ గురించి కూడా మాట్లాడారు కదండి. సో పర్యావరణం గురించి మాట్లాడుతూ అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో అనురాధ రావు అనే ఆవిడ డియర్ ఉమెన్ అంటారు. కొన్ని వేల లేళ్లని ఆమె సంరక్షిస్తున్నారు. అలాగే పులుల సంరక్షణ కూడా ఉంది అని దీని గురించి కూడా చాలా ప్రాముఖ్యత ఇస్తూ ప్రస్తావించారు ఈరోజు. సో పర్యావరణ పరిరక్షణ, జంతు సంరక్షణ, వీటి గురించి, వీటి ఆవశ్యకత అంటే మీ సిఎస్ఆర్లో కూడా మీరు చాలా వరకు వీటికే ఖర్చు పెడతారన్నారు.
Yeah,
సో మీరు ఒక పర్యావరణవేత్త కూడా, దీని గురించి మీరేమంటారండి?
more than about 20,000-25,000 plants we put in our office అండి. ఆక్సిజన్ బాంబ్స్ అని నాసా వాళ్ళు చెప్పారండి, which give the highest amount of oxygen. A plants అయితే ఆక్సిజన్ ఎక్కువ ఇస్తాయో ఆ ఆక్సిజన్ ఉన్న ప్లాంట్స్ని కొన్ని థౌజండ్స్లో తీసుకొచ్చి we have made sure we put it outside the campus, inside the campus and inside the office space also. Employees working చేసే ఆఫీస్ స్పేస్లో ఎన్విరాన్మెంటల్ దాని గురించి చూస్తే మీరు ఇప్పుడు యాజ్ అ సిటీ is expanding, మీరు హెల్త్ సిటీకి వెళ్తే హాస్పిటల్స్ చూడండి, ఇండస్ట్రియల్ ఎస్టేట్కి వెళ్తే ఇండస్ట్రియల్ ఎస్టేట్ చూడండి, అపార్ట్మెంట్స్కి వెళ్తే అపార్ట్మెంట్స్ చూడండి, మొక్కలు ఉన్నాయి కానీ చెట్లు లేవండి. ఇప్పుడు హాస్పిటల్ కట్టిన ఎస్పెషల్లీ హెల్త్ సిటీలో, అంటే మీరు సిటీలో హాస్పిటల్స్ చేయలేరు కానీ హెల్త్ సిటీలో అన్ని 4 acres, 5 acres, 1 acre, 2 acres ఒక 20-25% ట్రీస్ ప్లాంట్ చేసిన అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వాలండి. అలాగే బిట్వీన్ ఏపీఐఐసీ లేఅవుట్ వేసినప్పుడు ఒక హాస్పిటల్కి ఇంకొక హాస్పిటల్కి గ్యాప్ ఇచ్చి ఆ బఫర్ జోన్లో కూడా ఒక మినీ ఫారెస్ట్ లా క్రియేట్ చేయాలండి. So that is missing. మనం మ్యాండేట్ చేయాలండి. ఫస్ట్ అండ్ మోర్ మోస్ట్ is ఎంత వీలుంటే అన్ని trees to promote that you should mandate అండి. ఎవ్రీ సిటీ should have, ఒక రాష్ట్రంలో కనీసం 4-5 మినీ జూస్ ఉండాలని, ఆ యానిమల్స్ అన్ని పీపుల్ should visit అని, వాటిని న్యాచురల్ షెల్టర్స్లో డెవలప్ చేయాలి కానీ జూలో కాకుండా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఫారెస్ట్ ఉన్నాయి రంపచోడవరంలో, ఈస్ట్ గోదావరిలో కానీ వెస్ట్, మన అలాగే విశాఖపట్నంలో కంబాలకొండ రిజర్వ్ ఫారెస్ట్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడ లేక్స్ అన్నీ ఉన్నాయి, ఫారెస్ట్ ఉన్నాయి. Can we create natural zoos where you can protect animals in a natural environment? ఇలా జూ కింద ఎలా క్రియేట్ చేయగలం?
రైట్.
అలాగే wild life sanctuaries, bird sanctuaries ఎన్ని ప్రమోట్ చేయగలుగుతున్నాం, ఎన్ని ప్రొటెక్ట్ చేయగలుగుతున్నాం? సో విశాఖపట్నంలో బటర్ఫ్లై పార్క్స్ ఎలా పెట్టుకోగలమా? అలా డిఫరెంట్ మినీ జూస్ని ఏమన్నా స్పాన్సర్ చేయగలమా? Part of your funds should go along with the government, both in partnership పెంచి అలా చేస్తే డెఫినెట్గా భగవంతుడు సంతోషించేలాగా ఉంటుంది. ఎందుకంటే ప్లానెట్లో మనం ఒక్కలమేం కాదు కదండి, it's an ecosystem where మీరు మీ ప్రోగ్రామ్ ద్వారా నాకు కూడా కొంచెం చేయాలనిపించిందండి.
అవును.
డెఫినెట్గా we will try to do that. I'm also inspired by your question. As so far we have not done much in the animal front, but it's a very important subject.
Sir, ఒక విద్యావేత్తగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా, అన్నిటినీ మించి ఒక పర్యావరణవేత్తగా శ్రోతలకి, నేటి యువతకి మీరిచ్చే సలహా సూచనలు ఏంటండి?
పూర్వకు మనం డిస్కస్ చేసినాయండి. First is to be a kind human being అండి. This is a short life and we all of us have troubles. ఎవరన్నా డబ్బున్నా ఉండొచ్చు, డబ్బు లేకపోవచ్చు, కానీ అందరూ everybody is under stress. The first thing is be kind to human beings. Please forgive people. మన పరిచయంలో అందరూ కూడా ఏదో తప్పు చేస్తారో, ఏదోలాగే మనల్ని ఇబ్బంది పెడతారు. Be grateful to the universe and your parents. At least learn one or two new skills, and definitely you can be successful in the world only if you are physically fit, mentally tough and upgrading yourself everyday అండి. కొంచెం రెస్ట్ ఇచ్చి, కొంచెం ఫిజికల్ ఫిట్నెస్ పెంచి, కొంచెం ఫోన్ యూసేజ్ ఒక 3-4 అవర్స్ తగ్గించి, అండ్ టీవీ యూసేజ్ ఒకటి తగ్గించి, కంప్యూటర్ కూడా if you're working for 8 to 10 hours, bring it down to 6 to 7 hours and maybe start using your brain అండి. కాల్ ఏమీ లేకుండా ఆలోచించే శక్తి తగ్గిపోయింది. సో థింకింగ్ కెపాసిటీ అనేది తగ్గించేవండి. ఏమి డిస్టర్బెన్స్ లేక ఎవరితో మాట్లాడకుండా ఫోన్ కట్టేసి ఆలోచించి మనం ఏం చేస్తే బాగుంటుంది అన్న థాట్ ప్రాసెస్ పెంచుకుంటారు. So start using your brain by cutting down the disturbances into your brain. Be a more kind and helpful person.
So ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమంలో ఏవైతే చర్చించారో వాటన్నిటిని కూడా కూలంకుషంగా మీ అభిప్రాయాలను ఇంత చక్కగా మా కోసం వివరించినందుకు, మీ సమయాన్ని మా కోసం వెచ్చించినందుకు Akashvani తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you very much for giving this wonderful opportunity. I also deem it a privilege. It was very thought-provoking and inspiring, one of the best interviews I have heard also, and because from the questions that you have brought to the table also made me think that we need to do more.
Thank you sir. నమస్తే అండి. ఇంతవరకు మన్ కీ బాత్ 119వ సంచికపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. అతిథి ఓరుగంటి నరేష్ కుమార్, పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.